Hi hello welcome to our channel Geethu Uma vlogs. Krishnashtami పండగ రోజు మా ఊర్లో ఉట్టి కొట్టారండి. అది ఎలా కొట్టారో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉట్టి కింద బంకమట్టి పోసారండి. ఆ బంకమట్టి ఎక్కి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కి ఉట్టి కొడుతున్నారండి.
పట్టుకోండిరా, గట్టిగా పట్టుకోండి. ఉంది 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 ఒక బయట పట్టుకో. గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి. వరద జారుతే, వరద జారుతే. గోపి డాక్టర్ గారికి చాలా పనులున్నాయి. గట్టిగా పట్టుకోండి. సాహసాలు
సాహసాలు.
డీజే వదులు, డీజే వదులు, డీజే.
పైకి ఎక్కాలి ఇప్పుడు. మరి పైకి ఎక్కి ఉట్టి కొట్టాలి ఇప్పుడు. కొట్టాలి. చాలా బాగా ట్రై చేశారండి. కానీ బంకమట్టి కదండి, జారింది. ఇంకా అయినా కానీ వదలలేదు, మళ్ళీ ఇంకోసారి కూడా ట్రై చేస్తున్నారు. ఎవరైనా అంతే కదండి, ఒకసారి పడిపోతే మళ్ళీ ఇంకోసారి నడవడానికి ట్రై చేస్తారు కదా. ఇది కూడా అంతే, ఒకసారి పడిపోయాం కదా అని అని చెప్పేసి వదిలేయకుండా మళ్ళీ ఇంకోసారి లేదు ఈసారి మేము కొట్టాలి అనే గట్టి నమ్మకంతో అందరు గట్టిగా ఉన్నారండి. నించొని బంకమట్టి జారుతున్నా సరే గట్టిగా నించొని ఉట్టి కొట్టడానికి ట్రై చేశారండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కి. కానీ చాలా బాగా ట్రై చేశారండి. పెద్దవాళ్ళు అయితే వెయిట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి చిన్నబాబుని ఎక్కించారండి పైకి. ఇంకా చిన్నబాబు పైకి ఎక్కి ఉట్టి కొట్టారండి ఎంతో కష్టపడి. కష్టానికి ఫలితం దక్కితే అందరికీ సంతోషంగానే ఉంటుంది కదండి. అలాగే వీళ్ళు కూడా ఇంకా ఉట్టి కొట్టాక బంకమట్టిలో పడ్డారండి అందరూ. బంకమట్టిలో పడి ఇంకా వాటర్ చల్లుకుంటూ ఇంకా ఉట్టి కొట్టారని చెప్పేసి హ్యాపీనెస్ ఇంకా అంతా ఇంత కాదండి. ఇంకా బంకమట్టి కింద బంకమట్టి తీసుకొని ఇంకా అందరూ ఒకరికొకరు పూసుకుంటూ ఉన్నారండి. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. వాళ్ళని చూసి పక్కన జనాలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి. మా ఊర్లో కృష్ణాష్టమి సంబరాలు చాలా బాగా జరిగాయండి. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, ఎంజాయ్ చేశారండి బాగా. Thank you for watching my video friends. Bye. Next వీడియోతో మీ ముందుంటాను.